అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. జూలై మూడు. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. నూట పంతొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ వచనం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై నుండి ఇరవై ఐదు వచనములలో యోసేపునకు స్వప్నములో దేవదూత కనబడుటను చూస్తున్నాం. తనకు ప్రదానం చేయబడిన మరియ గర్భవతి అను సమాచారం యోసేపునకు అందింది. అతడు ఆశ్చర్యపడి ఆమెను రహస్యంగా విడనాడనుద్దేశించెను. పంతొమ్మిదో వచనం. ఏ మానవుడైనను యోసేపు తలంచినట్లు తలంచియుండును. ప్రపంచ చరిత్రలోనే కన్యక గర్భవతి అగుట అను విషయం వినబడలేదు. యోసేపు మిక్కిలి బాధపడెను, నిరుత్సాహపడెను. అందువలనే దేవుడు అది ఏ విధంగా జరిగిందో తెలియజేయుటకు దూతను పంపెను. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఇరవై వచనం. ఏ మానవుడు కూడా బిడ్డ పరిశుద్ధాత్మ వలన ఏర్పడినని యోసేపును ఒప్పించగలిగి ఉండేవాడు కాడు. అదేవిధంగా రక్షణ వర్తమానం కూడా ఏ మానవుడును గ్రహించలేడు. మానవుడు వివరించుటకు ప్రయత్నించవచ్చు, కానీ అది అతనికి సాధ్యం కాదు. అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగును. మొదటి కొరింథీ రెండు పద్నాలుగు. మానవుడు తన సహజ సిద్ధమైన జ్ఞానముతో దేవుని విషయములను అర్థం చేసుకొనలేడు, గ్రహించలేడు. ఒక వ్యక్తి ఎంత జ్ఞానం గలవాడైనప్పటికీ ఆత్మీయ విషయములు ఏ వ్యక్తికి కూడా అంత సులభంగా అర్థం కావు. అదే తలంపు రోమా ఎనిమిదో అధ్యాయం ఐదు నుండి ఏడు వచనాల్లో పేర్కొనబడింది. సామాన్యమైన మానవుని మనస్సు రక్షణను గురించిన దైవిక సత్యమును గ్రహించలేదు, అర్థం చేసుకోనలేదు. లేఖనములను అర్థం చేసుకున్నటకు పరిశుద్ధాత్మ యొక్క అభిషేకమును మరలా మరలా మనం కోరుకునవలెను. అందువలనే వర్తమానం ఇవ్వకముందు ప్రార్థించదము, వర్తమానం ఇచ్చిన తర్వాత కూడా ప్రార్థించదము, మరియు ఇంటి వద్ద అనేక పర్యాయములు ప్రార్థన చేదుము. ఒకవేళ ఒక వ్యక్తి దినమంతయు బైబిల్ చదువుచుండవచ్చును, గ్రంథాలయములందు మంచి పుస్తకములను కూడా సంప్రదించుచుండవచ్చును. మనము వర్తమానం ఇవ్వక మునుపు తగినంతగా ప్రార్థించని యెడల ప్రతి ఒక్కరూ ఈ వర్తమానంలో జీవము లేదు, అవి కేవలం వట్టి మాటలు మాత్రమే అని వెంటనే గ్రహించుదురు. బోధకుడు తగినంతగా ప్రార్థించిన యెడల అప్పుడు వారు నూతన జీవమును చూడగలరు. బైబిలును మరి మనం అనేక పర్యాయములు చదివినప్పటికీ మానవ జ్ఞానంతో అది అర్థం కాదు. మనం దేవుని వాక్యమును చదివినప్పుడు ప్రతి సమయంలో ప్రతి దినమున మనకు అభిషేకము అవసరమై ఉన్నది.
గొప్ప విద్వాంసులు సమస్తము ఎరిగిన వారైనప్పటికీ బైబిల్ను గురించి అనుమానములు తీసుకుని వచ్చెదరు. వారు బైబిల్ నందలి ఈ భాగము నిజం కాదు, ఆ భాగము నిజం కాదు అని అందరు. ఆ విధంగా వారు చెప్పుచుందురు. కానీ వారు బుద్ధిహీనులు. ఈ విషయములన్నీ పరిశుద్ధాత్మ చేత ప్రవచింపబడినవని వారు ఎరుగరు. సామాన్యమైన మేధాశక్తితో అవి అర్థం కావు. ధర్మశాస్త్రమును బోధించువాడైనప్పటికీ పరిశుద్ధాత్మ సహాయం లేకుండా అతడు అర్థం చేసుకొనలేడు. లేఖనములను చదువుట వలన మాత్రమే మనము ఆత్మీయ స్థితిని పొందలేము. మన ఆంతర్యములో పరిశుద్ధాత్మ పనిచేయుట అనున్నది మన జీవితములలో ఎంతో అవసరమై ఉన్నది. ప్రభువా, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. నూట పంతొమ్మిదో కీర్తన పద్దెనిమిదో వచనం అని మనం మరలా మరలా ప్రార్థించవలెను. ఎందుకనగా ఇది దేవుని వాక్యం, మనుషుని మాటలు కావు. మన సామాన్యమైన సహజ సిద్ధమైన కలుషితమైన మనసుతో అర్థం చేసుకొనలేము. నీ మానవ జ్ఞానము నిన్ను మోసగించనీయకుము. Praise the Lord.